హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన బ్రెడ్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి వీడియోలోకి బ్రెడ్ హల్వా కోసం బ్రెడ్ అయితే తీసుకున్నాను. బ్రెడ్ తీసుకొని అందులో కొంచెం పక్కనున్న ఎడ్జెస్ అనేవి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీటెక్కాక అందులో కొంచెం జీడిపప్పు వేసి జీడిపప్పు వేయించుకున్నాను. కావాలంటే ఇక్కడ నూనెకి బదులు నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ మాకు నెయ్యి అంత ఇష్టం ఉండదు కాబట్టి డ్రై ఫ్రూట్స్ నూనెలోనే వేయించేసుకున్నాను. అలా వేయించుకున్న జీడిపప్పులను తీసి నూనెని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీడియో తీసుకుంటూ మీరు అలా జీడిపప్పులు నల్లగా అయితే మార్చుకోవద్దు. తర్వాత బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బ్రౌన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. గోల్డెన్ కలర్ వచ్చాక వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మళ్ళీ అలాగే మనం ఎన్నైతే తీసుకున్నామో అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసి కావాలనుకుంటే అన్నీ ఒకేసారి చేయించుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. అందుకోసమని కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించి తీసుకుంటున్నాము. కావాలనుకుంటే మనం ముందే కట్ చేసుకొని అన్నీ ఒకేసారి కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయి. తర్వాత మనకు తినాలనిపించదు, ఆయిల్ ఎక్కువ ఉంటే తినాలనిపించదు కదా, అందుకోసమని ఒక్కొక్కటిగా వేసుకున్నాం. చూసారు కదా, అన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అది కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి వాటిని. చూడండి మా మరదలు ఎంత ఫాస్ట్గా చేసింది చిన్న చిన్న ముక్కలుగా. నాకు హెల్ప్ చేసింది మా మరదలే ఇక్కడ. తర్వాత అదే కళాయిలో ఒక కప్పు పంచదార వేసి కప్పున్నర వాటర్ వేసి మరిగించుకోవాలి. మనకి కప్పున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్న బ్రెడ్ ముక్కలకి పంచదార పాకానికి కూడా. పంచదార అంతా కరిగి మనకి లైట్గా వేలికి అంటుకుంటే సరిపోతుంది. అది వీడియో తీసాను అనుకున్నాను కానీ మిస్ అయ్యింది. పాకం మరిగేలోపు పాలు అయితే మరగపెట్టేసుకుందాము. పాలు అంత ఎక్కువేమి పడవు, తక్కువే పడతాయి. కానీ పాలు మరిగించి చల్లార్చుకోవాలి కాబట్టి పక్కన పాకం మరిగేలోపు మరిగించి పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత పాకం కరిగి రెడీ అయిపోయింది. పాకం రెడీ అయిపోయింది. అందులోనే మనం ముందే వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. ఆ బ్రెడ్ ముక్కలన్నీ వాటర్ పీల్చుకొని స్మూత్గా రెడీ అవుతాయి. చూసారు కదా, పాకంలో ఎంత స్మూత్గా రెడీ అయిపోయిందో బ్రెడ్. బ్రెడ్ అంతా స్మూత్గా అయిపోయిన తర్వాత అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగట్టిపోతుంది. అడుగట్టిందంటే మనకి టేస్ట్ మారిపోతూ ఉంటుంది. అందుకోసమని మనం గరిటెతో అలా కదుపుతూ ఉంటే బ్రెడ్ అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా హల్వాలా తయారవుతుంది. మనం పీసెస్గా వేసాం కానీ అవి మొత్తం స్మూత్గానే అయిపోతుంది. మనం అలా గరిటెతో కలుపుతూ ఉండడం వల్ల మ్యాష్ అయిపోతుంది అది.
కావాలనుకుంటే మనకు మ్యాష్ చేసుకోవడానికి ఉండే గుత్తితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. అలా ఏం పడవదు, మ్యాక్సిమం గరిటెతో కలుపుతూ ఉండగానే స్మూత్గా మ్యాష్ అయిపోతుంది. తర్వాత అందులో మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో పాలు యాడ్ చేసుకొని అలా కలుపుతూ ఉంటే అవి దగ్గరగా అయిపోతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అంతే, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ హల్వా మనకి రెడీ అయిపోయినట్టే. తర్వాత దాన్ని తీసి పక్కన మనం గిన్నెలో సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టైం కూడా అంత ఎక్కువ పట్టదు. చాలా తక్కువ టైంలోనే మనకి బ్రెడ్ హల్వా అనేది తయారైపోతుంది. టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. జీడిపప్పులతో డెకరేట్ చేసేసుకోవడమే. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.